నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి ఈసారి టికెట్ దక్కట్లేదా? ఆ సీటుకు కాంగ్రెస్ పార్టీ మరో అభ్యర్థిని నిలబెట్టనుందా? ఈ ప్రశ్నలకు గాంధీ భవన్ వర్గాలు అవునని అంటున్నాయి. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన జీవన్ రెడ్డి ప్రస్తుతం మండలిలో కాంగ్రెస్ సభాపక్ష నేతగా కొనసాగుతున్నారు. ఆయన పదవీ కాలం మార్చి ఇరవై తొమ్మిదితో ముగియనున్నది. ఇటీవల జరిగిన పార్టీ ముఖ్య నేతల సమావేశంలోనూ ఈ సీటుకు జీవన్ రెడ్డినే అభ్యర్థిగా అధిష్టానం నిర్ణయించింది. ప్రస్తుత పరిస్థితుల్లో సిట్టింగ్ సీటును నిలబెట్టుకోవడం కాంగ్రెస్ పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారింది. ఈ సీటును గెలుచుకునేందుకు అభ్యర్థి పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. జీవన్ రెడ్డి ఆర్థిక స్తోమతను బట్టి పెద్ద మొత్తంలో ఖర్చు చేయలేరనే భావనతో ఇతరుల పేరు పరిశీలిస్తున్నారు. అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి, పార్టీ నేతలు ప్రసన్న హరికృష్ణ, వెలిచాల రాజేందర్ రావు, మాజీ డిఎస్పీ గంగాధర్ పేరు ప్రధానంగా పరిశీలనలో ఉన్నాయి. నాలుగు ఉమ్మడి జిల్లాల స్థానిక నాయకుల అభిప్రాయం తెలుసుకుని తర్వాత అధిష్టానానికి టీపీసీసీ ప్రతిపాదన పంప పంపనుంది. వారం రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి కానుందని పార్టీ వర్గాలు తెలిపాయి. టీచర్ ఎమ్మెల్సీల ఎన్నికలకు సంబంధించి మిత్రపక్ష పార్టీలకు చెందిన టీచర్ యూనియన్ల అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలన్న యోచన చేస్తున్నారు. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలన్న దానిపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల అభిప్రాయాలు తీసుకుని నిర్ణయం చేస్తారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.